Hi my dear subscribers and viewers, welcome back to my channel YOUTHING existence. So ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ fry in a very healthy and simple way. ఇందులో కారం తక్కువ ఉంటుంది, ఉప్పు తక్కువ ఉంటుంది, అన్ని ఇంగ్రీడియంట్స్ చాలా మైన్యూట్లో ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే let's go into the ingredients. దొండకాయలు హాఫ్ కేజీ, కరివేపాకు మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు నుంచి ఆరు, మిరపకాయలు రెండు, కొత్తిమీర, మిర్చి ఇలా కట్ చేసుకోండి, కొత్తిమీర. సో ఇప్పుడు వంట చేసుకుందాం రండి. ప్యాన్ వేడైపోయింది, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీరు ఒక three to four tablespoons వేసుకోండి. ఫ్రై కదా, ఒక్క స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి సరిపోతుంది. అందులో ఏంటంటే హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయి దొండకాయలు, ఒక four table spoon oil. Oil కూడా వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. ఇందాక వీడియోలో నేను ఏంటంటే ఉప్పు కారాలు తాలింపు గింజలు ఇవి చూపించలేదు, ఇక వంట చేస్తున్నప్పుడు ఒకేసారి చూపించేసలే అని చెప్పి నేను చూపించలేదు. సో ఆయిల్ వేడవుతుంది, ఇదే టైంలో మనం తాలింపు గింజలు వేసుకుందాం. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. వీటితో పాటు రెండు మిరపకాయలు కూడా వేసుకుందాం. చాలు. తాలింపు గింజలు వేగుతున్నాయి, మంచిగా వేగిపోయినాయి ఆల్మోస్ట్. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత స్మెల్ అయితే భలే వస్తుందండి, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తాలింపులో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కూర వండుకోండి, ఆ కూర టేస్ట్ కూడా అదిరిపోతుంది, అంత బాగుంటుంది. అబ్బా గుమగుమలు గుప్పు అని వస్తుంది ఇట్లా వాసన.
మంచిగా వెల్లుల్లిపాయలు కూడా మంచిగా వేగిపోయినా. ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం. హెల్దీవి అని చెప్పి ఆయిల్ ఎక్కువ వేసా అనుకోకండి, దొండకాయలు ఎక్కువ ఉన్నాయి అందుకే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి ఫ్రై అంటే. మనము ఇంకా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే ఇంకా తక్కువ వేసుకోవచ్చు అండి ఆయిల్. మంచిగా కలుపుకొని ఇది మంచిగా వేగాలి కాబట్టి దీంట్లో ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాం ఇప్పుడే. తొందరగా వేగిపోయి మంచిగా మంచిగా ఫ్రైలా అవుతుంది. ఉప్పు వేసుకుందాం, పసుపు కూడా వేసుకుంటున్నాం. కొంచెం కొంచెం చాలండి. ఉప్పు మనం ఎలాగో తగినంత వేసుకుంటాము. మ్యాక్సిమం ఉప్పు కూడా తినడానికి తగ్గియండి. ఉప్పు వల్ల మనకు చాలా హెల్త్ పాడయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి ఉప్పు వల్ల కూడా. కొంచెం తగ్గించుకోండి. డైలీ డైలీ మీరు కొంచెం కొంచెం తగ్గించుకుంటే అదే అలవాటు అయిపోతుంది మనకి. నేనైతే ఒకప్పుడు కారం ఉప్పు ఫుల్ తినేదాన్ని, ఇప్పుడు ఆటోమేటిక్గా తగ్గిపోయింది అంతా. మా రిక్కీ గాడు తక్కువ తింటాడు కదా, వాడితో పాటు మేము కూడా తగ్గించేసుకున్నాం. మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మీ స్టవ్ మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి వేగనిద్దాం. ఇంకా ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం. మంచిగా వేగాలి ఇవి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇలా నేను కలుపుకుంటున్నాను. ఎంతవరకు వేగిందో చూద్దాం. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మొత్తం కరెక్ట్గా వేగిపోతుంది. ఇంకా వేగిద్దాం కాసేపు, మూత పెట్టేద్దాం. ఇప్పుడు దొండకాయలు ఎంతవరకు వేగాయో చూద్దాము. చూసారా, అవుతుంది. ఇంకొక టైం పట్టిద్దండి, ఇంకో ఐదు నిమిషాలు పట్టిద్ది. అయిపోతుంది అనుకుంటున్నా కానీ అవ్వట్లేదు. ఈ టైంలోనే మనం పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా వేసుకుందాం.
కరివేపాకు వేగుతుంది. అంటే ఈ టైంలో కరివేపాకు వేసుకుంటే ఏంటంటే మంచిగా వేగిద్ది అనమాట. ఇప్పుడు మనకి ఇది ఒక ఎండింగ్ స్టేజ్లో ఉంది కదా, ఇప్పుడు దొండకాయలు వేగేది ఎండింగ్ స్టేజ్లో ఉంది. ఆ టైంలో మనం ఇలా వేసుకోవాలి. ఇలా కరివేపాకు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేద్దాం. ఇంకొంచెం వేగనిద్దాము దొండకాయలు, కొంచెం క్రిస్పీగా, మరీ కాదు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అలా ఉంటే బాగుంటుంది కదా. ఇంకో రెండు నిమిషాలు ఆగి ఇంకేమయ్యాలో చెప్తాను ఇందులో. సరే, మంచిగా కలిపేసుకొని ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ వేగిపోయినాయి అనుకుంటా. యా చూద్దామండి, వేగిపోయినాయి. ఇంకా ఆల్మోస్ట్ డన్ అండి. ఇంకో ఐదు నిమిషాలు అయితే మీకు అయిపోతుంది కూర ఫ్రై. కూర కాదు ఫ్రై. ఓకే, ఇప్పుడు ఈ టైంలో ఏం వేసుకోవాలని అంటే మనం మీ మీరు ఇవి మీ ఇష్టం, వేసుకుంటే వేసుకుంటే లేకుంటే లేదు. కాకపోతే నేను హెల్దీ వేలో చెప్దామని చెప్పి వేస్తున్నాను. నేను ఫ్రై చేస్తే ఆల్మోస్ట్ ఇలానే చేస్తాను. సరే చూద్దాం రండి. వేరుశనగ పప్పు కొంచెం వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. ఈ టైంలో అయితే కరెక్ట్గా వేగుతుంది కదా. ఇదొకటి తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు చాలా మంచిదండి హెల్త్కి. హెల్త్ I mean అంటే కాల్షియం చాలా ఉంటుంది. సో మీరు డైలీ కొంచెం ఒక స్పూన్ కన్జ్యూమ్ చేసినా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. తెల్ల నువ్వులు డైలీ ఒక స్పూన్ తీసుకుంటే బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ తెల్ల నువ్వులు కొంచెం వేడి, అందుకే కొంచెం జాగ్రత్తగా రోజుకు ఒక స్పూన్, హాఫ్ టేబుల్ స్పూన్ అలా వాడుకుంటా ఉండాలి, ఎక్కువ వాడద్దు. ఇలా వేసుకున్నాం కదా. దాని తర్వాత మీ దగ్గర డ్రై నట్స్ ఉంటాయి కదా, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ ఇలాంటివి ఉన్నా వేసుకోవచ్చు, ఇంకా మంచిది. ఫ్లాక్స్ సీడ్స్, నేను ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకుంటాను. ఇవన్నీ కనిపించవండి, అంటే దొండకాయ ఫ్రై చేస్తానని కనిపించవు, కానీ అసలు ఫ్లాక్స్ సీడ్స్ అయితే చాలా మంచిదండి. Omega three fatty fatty acids ఉంటాయి. ఈ నట్స్ ఇవన్నీ ఏంటంటే మనకి బాడీలో వెయిట్ లాస్కి బాగా యూస్ అవుతాయి ఇవి. మనం ఆల్రెడీ ఇందులో జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకున్నాము. అవి ఇవి ఇంకా డ్రై అదే నట్స్, సీడ్స్, బాదం వేసు బాదం వేసుకోవచ్చు మీరు. కాకపోతే మన బాదం ఏంటంటే మ్యాక్సిమం సోక్ చేసుకొని తినాలి. సో మనం బాదం నేను ఎక్కువ ప్రిఫర్ చేయను, దాని బదులు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుంటాను. సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ ఏంటంటే ఎలా చెప్పాలి అంటే ఇప్పుడు ఫెర్టిలైజేషన్ ఉమెన్స్కి అయితే మంచిగా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అండి. ఫెర్టిలైజేషన్కి బాగా యూజ్ అవుతుంది ఈ నట్స్ అన్ని, ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇవన్నీ. మీరు ఇంకా దీంతో నేను మీకు ఒక పౌడర్ కూడా చూపిస్తాను, ఒకసారి చేసి చూపిస్తాను. పంప్కిన్ సీడ్స్ మీరు ఎంత కావాలంటే అంత, కాకపోతే నోట్లో కొంచెం తగిలేలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటే అందరు తినచ్చు. ఇది not only for women, మెన్కి కూడా చాలా మంచిది హెల్త్కి. కాకపోతే కొంతమందికి కొంతమంది తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. అలా నేనైతే మ్యాక్సిమం ఇలా డైరెక్ట్గానే వేసిస్తాను, మేము తినేస్తాం ఇంట్లో. ఇలా ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ బాగానే బాగానే తినేస్తాము డైరెక్ట్గా. కొంచెం కొంచెం వేస్తాం కర్రీలో కాబట్టి మనకి పెద్దగా వాటి టేస్ట్ కూడా మరీ నోటికి ఆ చేదు కానీ అవి ఏం తగలవు. కానీ మన బాడీలోకి అన్నీ వెళ్తాయి కదా, అన్నీ మంచిగా మనం చివ్ చేసి మంచిగా తినేస్తాం కాబట్టి, నమిలి తింటాం కాబట్టి ఆ సలైవాతో, నోట్లో ఉన్న సలైవాతో యాడ్ అయ్యి దానిలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మన బాడీకి రీచ్ అవుతాయి అన్నమాట. దీని తర్వాత మనం ఇవి వేగుతున్నాయి, ఇవి వేగుతున్నప్పుడే పసుపు వేసుకున్నాను, కారం, ధనియాల జీలకర్ర పొడి, అంతేనండి. ఉప్పు చూసు ఉప్పు చూసుకోండి ఒకసారి ఈ టైంలో. కరెక్ట్ ఉంది ఉప్పు. ఈ కారం ఇవి వేసినంత కరెక్ట్ సరిపోతుంది. ఒక నిమిషం ఆగేద్దాంలే మరి, ఇది కొంచెం వేగిన తర్వాత కారము, ధనియాల జీలకర్ర పొడి, కొత్తిమీర, అంతే. అది వేసుకొని బంద్ చేయడమే, స్టవ్ ఆఫ్ చేసేయడమే. మీరు ఇది తప్పకుండా ట్రై చేయండి, ఇది కూడా బాగుంటుంది. నాకు దొండకాయలో చాలా వెరైటీస్ వచ్చు. మొన్న ఒక దొండకాయ కర్రీ పెట్టాను, ఇప్పుడు దొండకాయ ఫ్రై. దొండకాయ వల్ల నేను మెయిన్ బెనిఫిట్ చెప్పడం మర్చిపోయాను. దొండకాయ లివర్ క్లీన్ చేస్తుందంట. దొండకాయ వల్ల ఏంటంటే, అంటే వీక్లీ వన్స్ అన్న తినాలి దొండకాయ, లివర్ క్లీన్ అవుతుందంట దొండకాయ వల్ల. ఒక ఇంకో నిమిషం వేగనిద్దాం, అయిపోయింది. ఆ నట్స్ కొంచెం రోస్ట్ అవ్వాలి కదా, సో ఒక ఒక నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకున్నాను, అన్ని మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు కారం, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. కారం, ధనియాలు జీలకర్ర పొడి, కరి కొత్తిమీర ఇవి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. కారం మీరు కొంచెం తక్కువ వేసుకోండి, మనకి దొండకాయ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. కారం వేసాను కారం కారంగా మనం ఈ ఫ్లేవర్ని ఫీల్ అవ్వలేము, సో కారం తక్కువ వేసుకోండి. అలానే ధనియాల జీలకర్ర పొడి కూడా తక్కువ వేసుకోవాలి.
చూడండి, నేను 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 ఎంత వేస్తున్నాను చూడండి, కారం చాలా తక్కువ. మా మా కారం ఏంటంటే మరీ అంత కారం ఉండదు, మీడియంలో ఉంటుంది. మరీ తే తేజ కారం లెక్క ఉండదు. సో కొంచెం కారం, ధనియాలు జీలకర్ర పొడి కొంచెం ఏదో వేసామా లేదా అన్నట్టు అంతే. మరీ ఎక్కువ వేసుకున్నా మనం ఆ వెజిటేబుల్ ఫ్లేవర్ని అయితే ఫీల్ అవ్వలేము అసలు. వాస్తవానికి మీరు ఒక్కసారి వెజిటేబుల్ ఫ్లేవర్స్ని ఫీల్ అవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత మీరు మీ అంతటి మీరే కారం తగ్గించుకుంటారండి, కారం కానీ ఉప్పు కానీ. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటాయి అసలు. మనం కారం ఉప్పు తక్కువ వేసుకొని చేసుకుంటే అసలు ఆ టేస్టే వేరు. నేను వేసానా అసలు వేసినట్టే లేదు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మీకు ఇంకా కొత్త కొత్త రెసిపీస్ చూపించాలని నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అంతేనండి, అయిపోయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఒక పట్టు పడితే అప్పుడు ఉంటుంది, చేసుకోవడం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా ఎంత మంచిగా వేగిందండి. మనకు నాకు కొంచెం టైం పట్టింది, ఇది ఒక half an hour half an hour పట్టిందండి కరెక్ట్గా చెప్పాలంటే. హాఫ్ అన్ అవర్ ఒక half an hour forty minutes అనుకోండి. ఇక మంచిగా వేగి దొండకాయలు ఇవన్నీ నట్స్ అన్నీ వేసుకొని ఇవి వేగి చూడడానికి చూడండి ఎంత బాగుందో. అసలు ఫ్రై అనుకుంటారా ఎవరైనా చూస్తే దీన్ని? డీప్ ఫ్రై అని ఎవరైనా అనుకుంటారా? డీప్ ఫ్రై కాదు, ఫ్రై అంటే మనం వాటర్ పోయకుండా టమాటాస్ వేయకుండా ఇలా సింపుల్గా చేసుకోవడం. నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదండి. అసలు ఎంత సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్. మనకు కొంచెం దొండకాయలు కట్ చేసుకోవడం టైం పట్టిద్ది కానీ చేసుకోవడం చాలా ఈజీ. సరే ఇప్పుడు తిని చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు దొండకాయ ఫ్రై టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. చాలా అంటే చాలా బాగుంది. చాలా సింపుల్ అండి ఇది రెసిపీ అయితే. కారం తక్కువ వేసాం కదా, మీరు మామూలుగా కర్రీ ఫ్రై ఒకటి బౌల్లో వేసుకొని కూడా తినేయచ్చు, రైస్ లేకుండా కూడా తినేయచ్చు, అంత బాగుంది.
దొండకాయ నేను మరీ హండ్రెడ్ పర్సెంట్ మరీ ఫ్రై చేయలేదు, నైంటీ పర్సెంట్ కుక్ చేశాను. ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేశాను దొండకాయలు. సో ఆ crispy crunchy flavour, crispy crunchiness రావడానికి. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో నేను తినేసరికి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.